హాయ్ అండి, మీ అందరికీ దసరా బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. బతుకమ్మ పండగకు శక్తినిచ్చే పొడులు చూపిస్తున్నానండి. నవరాత్రుల్లో ప్రతిరోజు దసరాకి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో తెలంగాణలో 9 రోజులు చేసుకునే సద్దుల బతుకమ్మ పూజ కూడా అంతే వేడుకగా సాగుతుంది. ఈ రోజు ప్రాముఖ్యత ఏమిటంటే రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రము సత్తుపిండి పేరుతో 5 రకాల పొడులు తయారు చేస్తారు. వాటిలో అన్ని ఎండిన వాటితోనే వాడతారు. పంచదారకు బదులుగా బెల్లాన్ని వాడి వీటిని తయారు చేస్తారు. ఇప్పుడు వీటి తయారీ విధానము చూపిస్తాం. ముందుగా కావాల్సింది మనకు నువ్వులు 1 కప్పు వరకు, బియ్యము 1 కప్పు, పెసరపప్పు 1 కప్పు, పల్లీలు 1 కప్పు, జొన్నలు, మళ్ళీ డ్రై ఫ్రూట్స్తో కూడా చేస్తున్నాను. అంటే డ్రై ఫ్రూట్స్ అన్ని కొబ్బరి అన్ని వేసి అదొక రకం కూడా చేస్తున్నాను. మక్కలతో కూడా చేస్తారు కానీ నాకు మక్కలు అందుబాటులో లేవు. వీటితో ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇప్పుడు జొన్నలను శుభ్రం చేసుకుని జొన్నలను ఒక మందం పాటి గిన్నె స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు జొన్నలను దోరగా వేయించుకోవాలి. అంటే పొడి పొడిగా రావాలంటే మనం వేయించుకుంటే బాగుంటది. అది వేయిస్తుంటే కూడా చాలా టేస్టీగా ఉంటది అన్నట్టు. ఇలా వేయిస్తుంటే పేలాలు అయిపోతాయండి. ఇలా మొత్తం పేలాలు అయిన తర్వాత వీటిని మనము మిక్సీ పట్టుకోవాలి. సన్న మంట మీద మంచిగా వేయించుకొని మొత్తం పేలాలు అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా పేలాలు అయిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత వీటి పొడి చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులను కూడా వేయించుకోవాలి. నువ్వులను కూడా శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. వీటిని కూడా వేయించుకోవాలి. ఇలా సన్న మంట మీద దగ్గరుండి మాడకుండా వేయించుకోవాలి. ఇవి ఇప్పుడు వేగిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే మనము పెసరపప్పును కూడా వేయించుకోవాలి. పెసరపప్పును కూడా సన్న మంట మీద దగ్గరుండి దూరగా వేయించుకోవాలి, కలర్ మారేంత వరకు. ఇప్పుడు పెసరపప్పు కూడా వేగిపోయింది, మంచిగా కలర్ మారింది. ఇలా కలర్ మారితే టేస్ట్ బాగుంటుంది. ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు బియ్యాన్ని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు బియ్యం కూడా వేగిపోయినాయి, మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పల్లీలను వేయించుకోవాలి.
ఇప్పుడు పల్లీలు కూడా వేగిపోయినాయి, మాడకుండా వేయించుకోవాలి. వీటిని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి తురుము, కాజులు, డ్రై ఫ్రూట్స్, పిస్తా అన్నింటినీ వేయించుకోవాలి. వీటిని కూడా లైట్గా వేయించాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోయినాయి, మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం వీటన్నిటిని చల్లగా అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఒక్కో విలాయచీ వేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా పొడి చేస్తాను, మిక్సీ పడతాను. ఇప్పుడు జొన్న పేలాలు మిక్సీ పట్టేసుకున్నాము. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పెసరపప్పును కూడా మిక్సీ పట్టేసుకొని ఒక విలాయచి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం పెసరపప్పు కూడా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బియ్యాన్ని కూడా పట్టేసుకోవాలి. దీంట్లో కూడా ఒక విలాయచి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మన బియ్య పొడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నువ్వులు కూడా దీంట్లో కూడా ఒక విలాయి చేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు నువ్వుల పిండి కూడా రెడీ అయిపోయింది, బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పల్లీలు కూడా మిక్సీ పట్టేసుకుందాము. దీంట్లో కూడా ఒక విలాయచి వేసేసుకుందాం. ఇప్పుడు మన పల్లి పొడి కూడా రెడీ అయిపోయింది, దీన్ని కూడా బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా మిక్సీ పట్టేసుకుందాం. దీంట్లో 2 విలాయచీలు వేసేసుకుందాం. ఇది కూడా మిక్సీ పట్టేస్తాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ను కూడా మిక్సీ పట్టేసుకున్నాము, దీన్ని కూడా బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు వీటన్నింటిలోకి బెల్లాన్ని తీసుకొని తురిమి పెట్టుకోవాలి. ఆ తురిమిన బెల్లాన్ని ఇప్పుడు 100 గ్రాముల నువ్వులు తీసుకుంటే 100 గ్రాముల బెల్లం వేసుకోవాలి. 100 గ్రాముల బియ్యం తీసుకుంటే 100 గ్రాముల బెల్లాన్ని వేసుకోవాలి. మీకు తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తక్కువ కూడా వేసేసుకోవచ్చు. ఒక కప్పు పేలాల పిండి తీసుకుంటే ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకొని కలుపుకోవాలి.
ఇట్లా అంతా కలిసేటట్టు కలిపేసుకొని ఇట్లా కలుపుకోవాలన్నట్టు. ఎక్కడ ముద్ద కానీ ఏది లేకుండా కలిపేసుకొని మనము బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యానికి కూడా కలిపేసుకుందాం. బెల్లాన్ని మాత్రము సన్నగా చూరలాగా చేసేసుకోవాలి. ఎందుకంటే పొడి పొడి రావాలి కదా, ముద్దలాగా ఉండకుండా ఇలా పొడి పొడి వస్తే బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు దీన్ని కూడా బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పల్లీల మిశ్రమానికి కూడా బెల్లాన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పెసరపిండికి ఇప్పుడు దీనికి కూడా బెల్లాన్ని కలుపుకుందాం. మన పండగలలో ప్రతి పండగకు ఒక స్పెషల్ ఉంటుందండి, దేంట్లో ఒక పరమార్థం ఉంటుంది. అందుకనే మనం ఇలా ప్రతి పండగను చేసుకొని ప్రతి పండగకి ఏమేం ప్రసాదాలు అవన్నీ చేసుకుంటే మనకు హెల్త్కి కూడా మంచిది అన్నట్టు. ఇప్పుడు ఈ పెసరపిండి కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా బౌల్లో ఈ నువ్వుల పిండికి కూడా మనము బెల్లాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా బౌల్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్కి వీటిని కూడా బెల్లాన్ని కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్లలో మనము డేట్స్ వేసాం కదా, దాంట్లో ఎక్కువ తీపి ఉంటుంది కాబట్టి నేను బెల్లాన్ని కొద్దిగానే వేస్తున్నాను. ఎండు ఖర్జూరాన్ని వాడినాం కదా, అందుకని కొద్ది తక్కువ వేస్తున్నా, తీపి బాగుండద్దని. ఇది ఆడవాళ్ళకి బలమైన ఆహారంగా అందుకే మన పెద్దలు ఇలా తయారు చేశారండి. మన ఈ పండగకి ఇలా వాడాలని చెప్పారన్నట్టు. మన పెద్దవాళ్ళు చెప్పిన దాంట్లో ఏది కూడా తప్పు ఉండదు, అన్నీ మన ఆరోగ్యాని కోసమే చెప్తారు కాబట్టి ప్రతి పండగకు ఏ విశేషం ఉంటే అది కంపల్సరీ చేసుకోవాలన్నట్టు. ఇప్పుడు దీన్ని కూడా బౌల్లోకి తీసేసుకుందాం. ఇవేనండి మన బతుకమ్మ ప్రసాదాలు, సద్దుల బతుకమ్మకు చేసుకునే ప్రసాదాలు. ఇలా చేసుకోండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.